ఏలూరు జిల్లా పోలవరం సార్వత్రిక ఎన్నికలు జరుగు నేపథ్యంలో ఎన్నికల నియమ నిబంధనల ప్రకారం ప్రభుత్వ మద్యం దుకాణాలకు ఎన్నికల కమిషన్ పరిమితిని విధించింది. ఇదే అదునుగా ప్రభుత్వ మద్యం దుకాణంలోని విక్రయదారులు మద్యాన్ని పక్కదారి పట్టిస్తున్నారు. పరిమితిని విధించడం వల్ల మద్యం దుకాణాల నుండి బెల్ట్ షాపులకు మద్యం ఎక్కువగా తరలి వెళ్ళిపోతుంది. మద్యం దుకాణం మూసివేయడంతో గ్రామాల్లో వీధికో బెల్ట్ దుకాణాలు వెలసి విక్రయాలు జోరందుకుంటున్నాయి. వాటిపైనే మందుబాబులు ఆధారపడుతున్నారు. బెల్ట్ షాపుల్లోకి అడ్డంకులు లేకుండా మందు నిల్వలు చేరుతుండడంతో యథేచ్ఛగా విక్రయిస్తున్నారు. మద్యం షాపులో లేని బ్రాండ్లు కూడా బెల్ట్ షాపుల్లో దొరుకుతుందని మందుబాబులు వాపోతున్నారు. మద్యం షాపుతో పని లేకుండా ఎప్పుడు మద్యం కావాల్సినా దొరికే వీలు ఉండడంతో ప్రభుత్వ దుకాణంలో ధర కంటే ఎక్కువగా విక్రయిస్తున్నారు. అయినా మందుబాబులు వెనక్కి తగ్గడం లేదు. ప్రభుత్వ దుకాణాల్లోని ఎంఆర్పి ధరల కంటే అదనంగా యాభై రూపాయలు ఎక్కువగా అమ్ముతున్నట్లు సమాచారం. ఉదాహరణకు ఒక బ్రాండ్కు చెందిన క్వార్టర్ ఎంఆర్పి ధర రెండు వందల ముప్పై రూపాయలు ఉంటే బెల్ట్ షాప్ వచ్చేసరికి దాని ధర రెండు వందల ఎనభైగా ఉంటుంది. చివరికి మద్యం ప్రియులు జేబుకు చిల్లు పడుతుంది. అనాధికారికంగా బెల్ట్ షాపుల్లో మద్యం అమ్మకాలు జరుపుతున్న వారిపై ఎస్ఈబి అధికారులు పరిశీలన ఏమాత్రం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వ మద్యం దుకాణం చుట్టుప్రక్కల తిష్ట వేసుకుని మందుబాబులు మద్యం సేవిస్తున్నారు. ఎన్నికల నియమావళిని అదునుగా చేసుకుని పోలవరం మండలంలో బెల్ట్ షాపుల్లో భారీగా మద్యం విక్రయిస్తున్నారు. ఎన్నికల కమిషన్ పరిమితిని విధించడంతో టార్గెట్ పూర్తి చేసుకుని వైన్ షాపులు త్వరగా మూసివేస్తుండడంతో ఆ తర్వాత బెల్ట్ షాపుల్లో మద్యం హవా నడుస్తోంది. పోలవరం మండలంలో ఎల్ఎన్డిపేట ప్రభుత్వ మద్య దుకాణం నుండి ఎక్కువ శాతం బెల్ట్ షాపులకు తరలి వెళ్తుందని, తొందరగానే షాపు మూసివేస్తున్నారని మందుబాబులు వాదనలు వినబడుతున్నాయి. మద్యం షాపు చుట్టుపక్కలనే మందుబాబులు తిష్టవేసి మద్యం సేవిస్తూ వీరవ్యవహారం చేస్తున్నారు. ఆ పుంత మార్గాన్ని వెళ్లే మహిళలు మందు తాగే వారి మధ్య నుంచి వెళ్లడానికి ఇబ్బందికి గురవుతున్నట్లు గతంలో అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని కొందరు మహిళలు వాపోతున్నారు. తాగి పడేసిన మందు సీసాలు, వాటర్ ప్యాకెట్లు, గ్లాసుల వల్ల పర్యావరణం కూడా కలుషితం అవుతుందని, చుట్టుపక్కల పంట పొలాలకు నష్టం వాటిల్లుతుందని, ఇన్ని పరిణామాలకు కారణమైన వారిపై సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని పలువురు తమ ఆవేదనను వ్యక్తపరుస్తున్నారు.